నాలాంటి వాళ్ళు 100 మంది తయారై కూర్చున్నారు. దేవునికి స్తోత్రం. ముందే సిద్ధపరిచి పెట్టా. అందుకే నేను మరుగా ఎక్కువ శాతం మిగిలిన వాళ్ళని చూపిస్తూ ఉంటాను. ఎందుకంటే నిద్రమోహం వాళ్ళారా, పద్దాకలు నేను ఉండకపోవచ్చురా. కాబట్టి ఎవడు నిలబడ్డా కూడా సమర్థవంతంగా ఇక్కడ దేవుని పని జరగటానికి యోధులుగా తయారవ్వాలి, జరిపించడానికి సిద్ధపడండి నిద్రమోహం వాళ్ళారా అని నిలబెడతా ఉంటా ఇక్కడ. దేవుడి దయ వల్ల షాలేం రాజు ఒకడు కాదు, 100 మంది తయారయ్యారు. ఒకటి. రెండవది, దీని మొత్తాన్ని నడిపించే నాయకుడిలాగా నేను కనపడుతున్నాను కానీ విచిత్రం చెప్పనా, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో కేవలం వన్ ఆఫ్ the pastor, సేవకుడు మాత్రమే షాలేం రాజు, ఇంకేమీ కాదు. అట్లా ప్రిపేర్ చేశా మొత్తం. Just one of the pastor, సేవకుడు, అంతవరకే.